Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా ఒక కొత్త రకమైన చికెన్ ఫ్రై అనేది ట్రై చేసేద్దామండి. నార్మల్ రకం నార్మల్గా ఎప్పుడు చేసుకునే చికెన్ ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాం. ఒక హాఫ్ కిలో చికెన్లో నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లో తీసుకున్నానండి. ఇప్పుడు అందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు నుంచి మూడు స్పూన్లు కొబ్బరి మసాలా కూడా నేను వేసుకున్నానండి. మీకు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు అండి, ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ గరం ధనియాల పొడి అండి, ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి నేను అందులో. ఈ చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఒకే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై అనేది ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కొత్తగా చెప్పే రెసిపీ అయితే కాదండి, నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో చేసుకునే వాళ్ళమాట ఇట్లాగే చికెన్ ఫ్రై అనేది. చూడండి ఉడికిపోయింది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికిపెట్టేసుకొని చికెన్ని ఈ రకంగా వాటర్ అనేది లేకుండా ఉడకబెట్టుకోవాలన్నమాట. మనం గ్లాస్ యాడ్ చేసుకున్న వాటర్ని మొత్తం ఉడికిచ్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాణలు పెట్టుకొని ఒక ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుంది అది. ఇప్పుడు అందులో చ పట్ట లవంగాలు, కొంచెం జీలకర్ర, ఒక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా చికెన్ ఫ్రై అనేది ఈసారి ట్రై చేయండి, వీకెండ్స్లో కానీ సండే కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులో ఒక ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. ఒక చిన్న టమాటా అండి, మీకు ఇష్టం లేకపోతే ఫ్రై ఐటెం కాబట్టి వేసుకోకపోయినా పర్లేదు, వేస్తే కూడా బాగుంటుంది అనమాట. సాఫ్ట్ సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది, అందుకని నేనైతే యాడ్ చేశాను. ఒక చిన్న టమాటాని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఫ్రై అయిపోయిందండి.
ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ని అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆ క్రిస్పీనెస్ అనేది ఉంటుందన్నమాట. టూ టైప్స్ ఆఫ్ చికెన్ అనమాట ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అయినంత వరకు దోరగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి చికెను. ఇంకో చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పావు స్పూన్ మిరియాల పొడి అండి, ఒక పావు స్పూన్ వేసుకున్నాను. ఇంకా కావాలంటే గరం మసాలా అయినా కూడా వేసుకోవచ్చు మిరియాల పొడితోటి, కానీ మిరియాల పొడి వేస్తే ఆ ఫ్రై అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగో చూడండి, రెడీ అయిపోయిందండి మన టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై. అందరూ డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నానండి. Thanks for watching అండి. Take care, bye bye.